పోయేటప్పుడు మేము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం. వాడు చెప్పినాడు దాంతో ఒక ఇది రుద్రాక్షమాల వస్తుంది అని ఫోర్ హండ్రెడ్. సరే ఫోర్ హండ్రెడ్ ఇచ్చినాం. చెప్పినాడు రుద్రాక్షమాల లేదు అని, అయిపోయిందంట, మాకు
ये
దాన్ని ఏం చేసేది?
దొరకనే లేదు.
ये केदारनाथ,
ఉంది ఉంది केदारनाथ.
ఆ.
केदारनाथ गया था मैं।
ఇప్పుడు చూడండి కామాక్షి ఇచ్చినాడు నాకు.
हिंदी हाँ मालूम मालूम।
నేను అనుకున్నాను సరే లేదు అంటే లేదు అంతే, ఇస్తా అంటే
केदारनाथ, बद्रीनाथ, चार धाम सब गया।
गुरुजी का गुरुजी का आशीर्वाद में केदारनाथ में भी मेरा को छोटा कुटीर है।
లేదు అంటే లేదు, నాకు ఇంకా టైం రాలేదు అని చూడండి.
अच्छा,
केदारनाथ केदारनाथ है ना, वो पुजारी को नहीं, सुधाकर स्वामी जी को कुटीर है।
हाँ,
ये शक्ति शेषन गुरु जी का केदार।
ये के, ये केदारनाथ से दिया, बहुत शुक्र, अच्छा लगा ये आपका, बहुत अच्छा लगा। अभी आज्ञा दीजिए, हम लोग चलेंगे।
हर हर महादेव, हर हर महादेव। आदेश आदेश सद्गुरु कृपा कटाक्ष सिद्धिरस्तु।
आदेश। ओके भैया, कल सवेरे आप आ जाना साढ़े आठ बजे हरिविलास गुरुवार। ओके ओके
मेरा को मेरा मेरा को मेरा गुरुजी आशीर्वाद मिल गई, शेषन गुरुजी का आशीर्वाद।
చైర్లో కూర్చోపనంట చైర్లో
గురూజీ గురూజీ.
नहीं।
చూడండి కాఫీ కుడిచి.
Okay okay.
Coffee coffee.
Har Har Mahadev, Har Har Mahadev.
ओ
वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै।
वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै।
ॐ शान्तिः शान्तिः शान्तिः।
ఓం శాంతి శాంతి శాంతి.
ब्रह्ममेतु मां मधुमेतु मां ब्रह्ममेव मधुमेतु माम्। अद्यानो देव सवितः प्रजावत्सो विशो अहं दुष्स्वप्नहन्तरुष्वः।
ಮೊಳಕೆ ತಗೊಂಡು ಹೋಗು, ಮೊಳಕೆ ತಗೋ.
यास्ते सोमप्रजावत्साञ्जुहोमि त्रिषपर्णमयाचितं ब्राह्मणाय दद्यात्। ब्रह्महत्यां वा एते घ्नन्ते ये ब्राह्मणास्त्रिषपर्णं भटन्ते ते सोमं प्राप्नुवन्ति। आसहस्रात् पङ्क्तिं पुनन्ति। ॐ ब्रह्ममेधया मधुमेधया ब्रह्ममेव मधुमेधया। अध्यानो देव सवितः प्रजावत्सा विशो अहं दुष्स्वप्नहन्तरुष्वः। यास्ते सोमप्राणागुस्ताञ्जुहोमि। एमन् एतन्द्रियपर्णमयाजतं ब्राह्मणाय दद्यात्। वीराद्भ्रूणहत्यां वा एते घ्नन्ते। यो भुनक्तो सा वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै।
సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ॐ शान्तिः शान्तिः शान्तिः।
ఓం శాంతి శాంతి శాంతి.
అన్నపూర్ణ విశ్వనాథుడు భారద్వాజ ఆశ్రమాన్ని గురించి రెండు ముక్కలు.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కాశీక్షేత్రంలో నివాసమైనటువంటి మహా పూజ్యులైనటువంటి శ్రీ సుధాకర్ స్వామి గురువు గారు ఆశ్రమంలో ఈవేళ అనేక ప్రాంతాల నుంచి కాశీక్షేత్రానికి వచ్చి కాశీక్షేత్రంలో ఉన్నటువంటి ఆ విశ్వనాథుడి యొక్క అనుగ్రహం కొరకు అనేక విధాలుగా వచ్చేటువంటి వ్యక్తులకి ఒక శుభ సూచకమైనటువంటి మంచి అవగాహన కల్పించి కాశీక్షేత్రంలో ఉన్న విశ్వనాథుడిని ఏ విధంగా దర్శించాలి, విశ్వనాథుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఎలాంటి నియమాలు కలిగి ఉండాలి, విశ్వనాథుడి అనుగ్రహం పొందే విధం పొందడానికి ఎలాంటి పద్ధతులని ఆచార విచారాలని పాటిస్తూ ఏ విధంగా ఆయన్ని దర్శించుకోవాలి అని ఇక్కడికి వచ్చేటువంటి భక్తాదులకి అనేక విధాలుగా వివరిస్తూ వారికి తెలియచేయడమే కాకుండా విశేషంగా వచ్చిన వాళ్ళకి ఇబ్బందులన్నది లేకుండా తలెత్తకుండా భోజన వ్యవస్థని కానీ ఉండడానికి వ్యవస్థని కానీ చేసి ఎలాంటి స్వార్థాపేక్ష లేకుండా ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. దీనందరికీ కూడా నాకు తెలిసిన విషయంగా భక్తాదులందరికీ తెలియజేయడం ఏమంటే, మన ఇంట్లో ఉన్న వ్యక్తులకే మనం భోజనం కల్పించాలి అన్న సందర్భానికే చాలా కష్టమవుతుంది. అలాంటిది ఎక్కడెక్కడ నుంచో వచ్చి కాశీక్షేత్ర దర్శనం చేసి వాళ్ళు అనేక విధాలుగా సంతృప్తిగా ఇక్కడి నుంచి కాశీ ఫలితాన్ని ఒక దీంట్లో తీసుకుని వెళతారుంటే కారణం ఇక్కడ ఉన్నటువంటి గురువు గారైనటువంటి సుధాకర స్వామి అని చెప్పడానికి వేరే ఇంకే ఉదాహరణ కూడా లేదని తెలియజేస్తున్నాము. దయచేసి భగవంతుడి యొక్క అనుగ్రహం, గురువుల యొక్క ఆశీర్వాదం అందరికీ కలిగా కలగాలని కోరుకుంటూ శుభమస్తు.
భారద్వాజ కుటీరం సుధాకర్ స్వామీజీలు మేమేం చెప్తామంటే నిస్వార్థ సేవ అంటాం. ఇది అన్నభిక్ష. అన్నభిక్షంగాన పెడితే జన్మ జన్మాంతరాల దోషము పాపాలు ప్రాయశ్చిత్తంగా పాడైపోతుంది. ప్రాయశ్చిత్తం అంటే యజ్ఞయాగాదులు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి చేయడానికి కుదరదు. వేదాంతులను, సిద్ధాంతులను, దా ఇంకేమన్నా దైవమానవులను, పీఠాధిపతులను, మఠాధిపతులను పిలిచి కూడా చేయడానికి అతి సులభంగా స్త్రీహత్య, శిశుహత్య, బ్రహ్మహత్య లాంటి దోషాలు ఎన్నో చేసి గంగలో మునిగేస్తే పాడైపోతుంది పాపాలు అనేటువంటి అర్థమైన ఈ పాపాత్ములు ఉండేటువంటి కాలంలో పరమేశ్వరిని సులభంగా పొందేటువంటి మార్గాన్ని మేమేం చెప్తా ఉన్నామంటే కాశీక్షేత్రానికి వచ్చి అన్నభిక్షని ఇచ్చేదానికి కానీ, అర్థాత్ అన్నభిక్షకు సహాయార్థంగా భిక్షనిచ్చేది కానీ సామాన్యమైంది కాదు. యుగ యుగాంతరాల పాపాలను, జన్మ జన్మాంతరాల పాపాలను తీసేస్తుంది. అది సాక్షాత్ పరమేశ్వరి వాణిగా వర్చస్సుగా ఉంటుంది. ఇదా ఇట్లా అందరికీ కూడా భిక్షమిస్తాం. ఈ భిక్షం ప్రతిరోజు అర్థమైన అన్నభిక్ష అనబడేటువంటి నిత్య ప్రసాదమై ఉంటుంది. ఇది సాక్షాత్ మన దగ్గర ఉండేటువంటి సిద్ధేశ్వర స్వామికి భోగము యోగమై ఉంటుంది. కాబట్టి ఈ సిద్ధేశ్వరుడు అందరికీ ఆయుస్సును ఆరోగ్యాన్ని ఇచ్చి సదా కాపాడుగాక అని చెప్పి కాలభైరవుని యొక్క అనుగ్రహంతో, కాళికాదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలు అనుభవించి పొట్ట నిండా భోంచేసి ఆరోగ్యంగాను ఆనందంగాను ఉండాలని చెప్పి మా పరమ ఆశీర్వాదము, ఆకాంక్షలు అందరూ కూడాను సద్బుద్ధితో తీసుకుని భారద్వాజ ఆశ్రమాన్ని ఎవరైతే దర్శిస్తారో, ఎవరైతే మాకు రాజపోషకులు మహాపోషకులు భిక్షం పెట్టి మమ్మల్ని ఆదుకుని కాపాడుతూ ఉంటారో వాళ్ళు అనేక విధాలైనటువంటి ఆయస్సు ఆరోగ్యం ఇచ్చే పరమేశ్వరుడు సదా కాపాడుగాక అని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. అనరాదు కానీ కోట్ల రూపాయలు కూడబెట్టి అర్థమైన ఇక్కడ పన్నెండు గంటలకు భోజనం ఉండదు, రెండు గంటల భోజనం ఖాళీ అయిపోయి ఉంటుంది అనేటువంటి ఆశ్రమాలు దండిగా ఉంది. ఆ తర్వాత డబ్బే ప్రధానంగా బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కులము గోత్రము అని చెప్పి మేము బ్రాహ్మలకే భోజనం పెడతాం, రాజులకే భోజనం పెడతాం, వైశ్యులకే భోజనం పెడతాం అనేటువంటి ఇట్లా కుల దుర్మార్గపు బుద్ధులు లేకుండా ఆకలి కొనిండే వానికి అన్నం పెట్టండి, నీడ లేని వానికి నీడనివ్వండి. ఆ ఈశ్వరుని గురించి అవగాహన చెప్పి ఏ ఘాట్లో స్నానం చేస్తే, ఏ ఘాట్లో మంత్రం చెప్తే, ఏ ఘాట్లో ధర్మం చేస్తే మంచిది అని అందరూ పెద్దలు కూడా చెప్పి మంచిని పంచుకుని మంచిని పెంచి పోషిస్తారని చెప్పి భారద్వాజ కుటీర సంస్థాపకుడిగా సుధాకర్ స్వామీజీగా అందరికీ అర్థమైన ఆశీర్వాదాలకు అందిస్తున్నాను. నేను హెచ్చరించటలేదు, అభిమానంగా చెప్తున్నాను. అర్థమైన కాశీ లోపల ఈశ్వరుని యొక్క దివ్యస్థలులు చాలా ఉన్నాయి. ఆ ఉన్న స్థలాల్లో తగినటువంటి దానాన్ని ధర్మాన్ని భిక్షగా ఇచ్చి అదృష్టాలను పొందగలరని చెప్పి భారద్వాజ కుటీరం నుంచి అందరికీ ఆశీర్వాదాలతో Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube subscribe subscriber అయినటువంటి అందరి భక్తులకు, కావలసినటువంటి అందరి భక్తులు కూడా దండిగా మెండుగా ఆశీర్వాదాలు, ఆయురారోగ్య భాగ్య సిద్ధిరస్తు. అన్నపూర్ణేశ్వరి అన్నభిక్ష అందరికీ కూడా మీకు సమస్తమైనటువంటి పుణ్యాలు సంప్రాప్తింపజేసి మీ పాపాలు తీర్చగలవు. బ్రాహ్మణ వాక్కు బ్రహ్మ వాక్కు అని చెప్పి బాలవాక్కు బ్రహ్మవాక్కు అని చెప్పి, వేదవాక్కు సాక్షాత్ ఈశ్వరుడి వాక్కు అని చెప్పి చెప్పి ఉంటారనమాట. శివాయ గురవే శరణం మమ. అన్నపూర్ణేశ్వరి మాతకు జయ హో, విశ్వనాథ మహాస్వామికు జయ హో, సిద్ధేశ్వర మహాస్వామికి సిద్ధేశ్వరునికి జయ హో. శుభం భూయత్తనాయనలారా.